Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. నచ్చినట్లయితే ఒక్క చిన్న లైక్ ఇచ్చేయండి. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే రాజ్ అయితే అపర్ణతో మొత్తం చెప్పేస్తాడు. ఇక నాకైతే కళావతి అంటే ఇష్టం లేదు, కళావతిని నేను ఎప్పటికైనా వదిలేస్తాను, నా మనసులో స్థానం ఎప్పటికీ కళావతికి లేదు అని చెప్పి అనగానే ఇక అపర్ణ అడుగుతుంది, మరి ఎందుకు తనతో అంత క్లోజ్గా ఉంటున్నావు, ఈ మధ్య తనతో తెగతి రాసుకొని పూసుకొని ఉంటున్నావు కదా రాజ్, తను ప్రేమనుకొని తన మనసులో ఆశలు పెంచుకుంటూ ఉంటే అది తప్పు కదా అని చెప్పి అపర్ణ అడుగుతుంది. ఆ మాటకి నాకేం సంబంధం మామ్, నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను కళావతిని ఎప్పుడు కూడా నా భార్యగా నేను ఊహించుకోలేదు, ఊహించుకోను కూడా అని చెప్పి అంటాడు. నువ్వు ప్రేమ చూపించలేదు సరే, తన మనసులో ఒకవేళ నీ మీద ప్రేమ పెంచుకుంటే అప్పుడేం చేస్తావు అనగానే నాకు సంబంధం లేదు మమ్మీ, ఎందుకంటే నేను నాటకం ఆడుతున్నాను అని చెప్పి నేను కళావతికి చాలాసార్లు చెప్పాను. తాతయ్య ఆరోగ్యం బాగోలేదు కాబట్టి తనతో నేను అంత క్లోజ్గా ఉంటున్నానని తనకు కూడా తెలుసు అని చెప్పి అంటాడు. ఆ మాటకి అపర్ణ, మరి తన మనసులో ఉన్న ప్రేమ నాటకమో కాదో ఎవరికి తెలుసు, తను ఇక నీ నీ మీద నిజంగానే ప్రేమను పెంచుకుంటే అప్పుడేం చేస్తావు రాజ్ అనగానే చెప్పాను కదా మమ్మీ, నాకైతే సంబంధం లేదు అని చెప్పి అంటుంది అంటాడు. మరి తను ఇంట్లోంచి వెళ్ళను అని చెప్పి అంటే అప్పుడేం చేస్తావు అని చెప్పి అడుగుతుంది. దానికి ఒక పరిష్కారం అయితే ఆలోచించాను, తనంతట తానే ఇంట్లోంచి వెళ్ళిపోతుంది, ఆ రకంగా నేను చేస్తాను అని చెప్పి అపర్ణతో మాట్లాడుతూ ఉంటాడు రాజ్. ఇక అపర్ణకైతే రాజు మాట్లాడిన మాటల్లో ఏ మాత్రం కూడా న్యాయం అనిపించదు. కానీ ఏమి అనలేక సైలెంట్గా ఉండిపోతుంది. ఒకవేళ రాజ్ ఇక గుడిలో కలిసిన అమ్మాయిని ఇష్టపడుతున్నట్టున్నాడు, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం కోసం ఇక కళావతిని వదిలేద్దాం అనుకుంటున్నాడా అని చెప్పి ఇక ఆలోచనలో పడుతుంది అపర్ణ. ఇక అలాగే ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటే ఇక మరొక పక్క కావ్య ఇక టిఫిన్లకి రెడీ చేస్తుంది. టిఫిన్లకి రెడీ చేసి ఏంటి అత్తయ్య గారు కనిపించట్లేదు అని చెప్పి ఇక బయటికి వస్తుంది. ఇంకా అక్కడ ఇక అపర్ణ అలాగే రాజులు ఇద్దరు మాట్లాడుకోవడం గమనించి, ఏంటి ఇద్దరు చాలా సీరియస్ డిస్కషన్ మాట్లాడుకుంటున్నారు, మధ్యలో వెళ్తే ఏమన్నా అనుకుంటారేమో, అయినా అలా వెళ్ళడం కూడా కరెక్ట్ కాదు, లోపలికి వస్తారు కదా అప్పుడు అడిగి తెలుసుకుంటాను అని చెప్పి ఇక కావ్య అయితే మళ్ళా వెనక్కి వెళ్ళిపోతుంది. ఇక రాజ్ కూడా లోపలికి వెళ్తాడు. వెళ్ళి ఫ్రెష్ అప్ ఇక బట్టలన్నీ కూడా మార్చుకుంటూ ఫ్రెష్ అప్ అవుతూ ఉంటే ఇక కా అక్కడికి కావ్య వస్తుంది. ఏమండి శ్రీవారు, మీకోసం ఎంత వెయిట్ చేయాలి, నిన్నంతా కూడా ఉపవాసం ఉన్నందుకు నన్ను తిట్టుకుంటూ ఇక ఉన్నారు, ఇక ఫ్రూట్స్ లాగించారనుకోండి, కానీ ఇక తొందరగా బ్రేక్ఫాస్ట్కి రండి, లేదంటే కళ్ళు తిరుగుతాయి అని చెప్పి అంటుంది. లోపల రాజు అయితే మనసులో బాధపడతాడు. ఇక ఈ కళావతికి నా మీద ఎందుకు ఇంత ప్రేమ, అసలు నేను ఏ రోజు కూడా కళావతిని ఏ రోజు భార్యగానే అనుకోలేదు, ఎప్పుడు కూడా తన్ని దూరం పెడుతూనే వచ్చాను. అయినా కూడా నా బాగోగుల గురించి ఎందుకంతా ఆలోచిస్తుంది, ఏదో ఒక రోజు ఇంటికి వెళ్ళిపోవడం ఖాయమే అని చెప్పి మనసులో అనుకొని సరే సరే నేను వస్తున్నాను అని చెప్పి ఇక కిందికి వెళ్తాడు. వెళ్ళగానే ఇక వెంటనే ఏంటి ఏం టిఫిన్ చేసావు, ఇది నాకు నచ్చదు అని చెప్పి కావాలని ఇక కళావతి మనసు నొచ్చుకోవాలని అనగానే మీకు ఇష్టమైన పెసరట్టు ఉప్మా చేశానండి, అది మీరు చూడలేదు అని చెప్పి లోపలికి వెళ్ళి ఇంక తీసుకొని వచ్చి పెడుతుంది. ఏం చేయాలి అసలు ఈ కళావతికి ఏ రకంగా నేను అనుకున్నా దానికి ఆపోజిట్లోనే ఫస్ట్ నుంచి కనబడుతుంది. కానీ ఏం చెప్పాలి, ఈ స్వరాజ్ మనసులో ఎప్పుడు కూడా ఎవరికి స్థానం ఉండదు అన్న సంగతి నేను ఏ రకంగా చెప్పుకోవాలి అని చెప్పి మనసులో అయితే అనుకుంటాడు. ఇక మరొక పక్క అపర్ణ అయితే ఈ దుగ్గిరాల వంశానికి పెళ్లి చేసిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ భార్యతోనే కలిసి ఉండాలి కానీ వేరొక అమ్మాయితో ఇక సహజీవనం చేస్తూ ఇటు భార్యని మోసం చేస్తూ ఈ రకంగా రాజ్ ఉంటున్నాడు అంటే అసలు ఏంటి అర్థం? రాజులో ఎందుకు ఇంత మార్పు వచ్చింది? ఎవరు ఆ అమ్మాయి? ఆ అమ్మాయిని అంటే ఎందుకంత ఇష్టం పెంచుకున్నాడు? కట్టుకున్న భార్యను కూడా వదిలేసి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడంటే అసలు ఎవరు ఆ అమ్మాయి తెలుసుకోవాలి, ఆ అమ్మాయి బ్యాక్గ్రౌండ్ ఎలాంటిదో తెలుసుకోవాలి అని చెప్పి ఒకవైపు అపర్ణ అనుకుంటూ ఉంటుంది. ఇక రాజు అయితే టిఫిన్ చేసేసి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతూ ఉంటూ ఇక మనసులో ఒక్కసారిగా అనుకుంటాడు, ఈ కళావతిని ఎట్టి పరిస్థితుల్లోనూ మనం ఏ రకంగా చేసి నా మీద ప్రేమ తగ్గించాలి అంటే ఇలాంటి చిన్న చిన్న విషయాల్లో కాదు, నేను అనుకున్నట్టుగా కరెక్ట్గానే ప్లాన్ ప్రకారమే చెయ్యాలి అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటాడు. ఇక శ్వేత శ్వేత అయితే వెయిట్ చేస్తూ ఉంటుంది. రాజ్ ఈరోజు మార్నింగే కలుస్తానని చెప్పావు, ఇంకా కలవలేదేంటి అని చెప్పి ఫోన్ చేస్తుంది. నీ దగ్గరికే వస్తున్నాను శ్వేత, నువ్వు అక్కడే వెయిట్ చెయ్యి అని చెప్పి ఇంకా శ్వేతనైతే కలుస్తాడు రాజ్. ఇక వెంటనే రాజును చూసి మనసులో అనుకుంటుంది, రాజ్ ఎప్పటికీ కూడా నావాడే, నన్ను ఎప్పుడు కూడా వదిలిపెట్టనని పదే పదే నాకు మాట ఇస్తున్నాడంటే రాజ్ మనసులో నేను తప్పకుండా ఉండుంటాను అని చెప్పి అనుకుంటూ ఇక రాజు రాగానే, ఏంటి రాజ్ పొద్దున పొద్దున్నే కలవమని చెప్పావు, ఇటు ఆఫీస్కు వెళ్తూనే ఇంకా నన్ను కలిసి ఏదో చెప్పాలన్నావు, చెప్పి రాజ్ అని చెప్పి అడగగానే, ఏం లేదు శ్వేత, ఇక నేను నీకు ఫస్ట్ నుంచి ఒకటే చెప్తున్నాను కదా, ఇక నాకు ఇక పెళ్లి చేసుకోవడం అంటేనే ఇష్టం లేదు, కానీ నాకు ఎంతగానో నాట్యం అంటే చాలా ఇష్టం. ఆ నాట్యం అన్న అమ్మాయిని ఇక నేను తెర వెనక చూశాను. తను నాట్యం ఆడుతూ ఉంటే ఇక నేను తన నీడని చూసి చాలా ఇష్టపడ్డాను. కానీ అది నా మనసులోనే ఉండిపోయింది. తనే అనుకొని ఇక నేను ఇక వేరొక అమ్మాయిని ఇక పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడ్డాను. తనే ఇక రాహుల్ భార్య స్వప్న. ఇక తను కాదు, ఇక తను ఇక రాహుల్ని ఇష్టపడిందని తెలిసింది. తను పెళ్ళిలో ఇక వదిలేసి వెళ్ళిపోయింది. తన స్థానంలో వాళ్ళ చెల్లిని తీసుకొని కూర్చోపెట్టారు. ఇక నేను ఏం చేయాలో తెలియక ఇక పెళ్ళి ఆగిపోతే అందరి ముందు అవమానంగా ఉంటుందని తన మెడలో తాలిబొట్టు కట్టాను. కట్టిన మరుక్షణం నుంచి ఏ రోజు కూడా తను నేను భార్యగా అనుకోలేదు, తను ఒక ఫ్రెండ్గానే చూస్తున్నాను. కానీ నా మనసులో ఇక ఎప్పటికీ స్థానం లేదు స్థానం లేదు అనుకుంటూనే తనకి దగ్గరైపోతూ అలాగే దూరం అయిపోతూ వస్తున్నాను శ్వేత. కానీ అది కరెక్ట్ కాదనిపిస్తుంది. నా మనసులో ఇక ఎవరికీ స్థానం లేదనిపిస్తుంది. తన్ని దూరం పెట్టాలని నిర్ణయించుకున్నాను. అందుకే నీకు ఇక ఈ సహాయం అడిగాను అని చెప్పి అంటాడు. తెలుసు రాజ్, నువ్వు మొత్తం అంతా ఎందుకు చెప్తున్నావు? మొత్తం చెప్పావు కదా, నీకు నేను సహాయం చేస్తాను. కానీ ఒకటి గుర్తుపెట్టుకో రాజ్, నేను ఏ రోజైనా కూడా నేను ఏమడిగినా కూడా నాకు ఖచ్చితంగా నువ్వు చెయ్యాలి. ఆ రకంగా అయితేనే నీకు నేను సహాయం చేయగలుగుతాను, లేదంటే ఇక నేను చేయలేను. ఎందుకంటే ఇది చాలా పెద్ద విషయం కదా అని చెప్పి అంటుంది. ఆ మాటకి ఇక వెంటనే కూడా నువ్వు ఏదడిగినా ఇస్తాను శ్వేత, ఖచ్చితంగా నీకు నేను ఉన్నానని నీకు చెప్పాను కదా అనగానే సరే రాజ్ అని చెప్పి నవ్వుతూ ఉంటుంది. ఇక నువ్వు ఖచ్చితంగా ఇంటికి రావాల్సిన పరిస్థితి అయితే ఏర్పడింది. రెండు మూడు సార్లు ఇంటికి నా గురించి వచ్చి నాతో చాలా క్లోజ్గా మూవ్ అయ్యేలాగా చేయాలి. అది కూడా ఇంట్లో ఇంట్లో వాళ్ళ దగ్గర కాదు, ఇక కళావతి దగ్గరే నువ్వు నాతో క్లోజ్గా ఉన్నావని, నువ్వు నేను కాలేజ్ డేస్ అప్పుడు ఇద్దరం లవర్స్ అని, నేను నిన్ను చాలా ఎంతగానో ఇష్టపడ్డానని ఈ విషయాలన్నీ కూడా తనతో చెప్పాలి. అప్పుడు తన మనసు మారిపోతుంది, ఖచ్చితంగా తను ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది అని చెప్పి అనగానే సరే రాజ్, నువ్వు ఎలా చెప్పమంటే అలా చెప్తాను అని చెప్పి ఇక లోపల చాలా సంతోషపడుతూ ఉంటుంది. సరే రాజ్, నాకైతే టైం అయింది, ఇక నేను ఎప్పుడు రావాలన్నది నువ్వే చెప్తే దాని ప్రకారం నేను వస్తాను అనగానే ఇక ఈరోజు ఇక రెండు మూడు రోజుల్లో కళ్యాణ్ పెళ్ళి ఉంది. కళ్యాణ్ పెళ్ళి తర్వాత ఖచ్చితంగా నువ్వు ఇక ఇంటికి వచ్చి ఇక నేను చెప్పినట్టుగా డ్రామా చెయ్యి, అంతే చాలు అని చెప్పి రాజ్ అనడంతో సరే రాజ్ అని చెప్పి అంటుంది. ఇక రాజ్ అయితే అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతాడు. ఇక అసలు స్వరూపాన్ని బయట పెడుతుంది శ్వేత. రాజ్, నీ గొయ్యిని నువ్వే తవ్వుకుంటున్నావు. నువ్వంటే నాకు చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం. ఇక స్కూల్ అప్పటి నుంచి కాలేజ్ వరకు, కాలేజ్ నుంచి చివరి ఆఖరికి ఇప్పటి వరకు నువ్వంటే నేను పిచ్చి ప్రేమతో ఉన్నాను. అలాంటిది నన్ను పక్కన పెట్టేసి ఎవరో భరతనాట్యం వేసిన అమ్మాయిని, అది కూడా ముఖం చూడకుండా ఇష్టపడి నా ప్రేమను పక్కన పడేశావు. ఇప్పుడు ఆ అమ్మాయి లేదని బాధపడుతూ ఇక కట్టుకున్న భార్యను కూడా వదిలేస్తున్నావు. అది కూడా ఇక నన్ను నన్ను డీప్గా లవ్ చేస్తున్నానని అబద్ధం చెప్పి మరి ఆ అబద్ధమే చాలు రాజ్, ఇక నువ్వు నేను ఒకటవడానికి. ఇక నువ్వు చెప్పినట్టే నీ వెనకాలే ఫాలో అయిపోతాను. ఇక అందరి ముందు నువ్వు నేను నిజమైన లవర్స్ అని ఇక నువ్వు నేను పెళ్లి చేసుకోవాలని ఖచ్చితంగా ఫ్యామిలీ అందరికీ కూడా నమ్మిస్తాను. ఒక్క కళావతి మనసులోనే కాదు, మీ ఇంటి కుటుంబ సభ్యులందరికీ కూడా అందరి మనసులోనూ మన ఇద్దరము డీప్ లవ్లో ఉన్నామని చెప్పేస్తాను. ఇక నువ్వు ఒకవేళ అందరి ముందు లేదు మేము ఇదంతా డ్రామా చేశాము ఇక కళావతిని వదిలించుకోవడానికి అని చెప్పి నువ్వు అన్నావు అంటే అది ఏ రకంగా అయినా కూడా అది నాకే లాభం అవుతుంది. ఎందుకంటే ఒక ఆడపిల్లని పక్కన పెట్టుకొని తనని ఇక లవర్ అని చెప్పి చెప్పమనేది నువ్వు. అలాంటప్పుడు నన్ను ఎవరు చేసుకుంటారు రాజ్, ఇక ఎవరు నన్ను ఇక పెళ్లి చేసుకోవడానికి అంగీకరిస్తారు అని చెప్పి ఇక నేను కపటి నాటకం మొదలుపెట్టి ఇక రాజ్ని పెళ్లి చేసుకోవచ్చు, ఎలాగైనా కూడా నాకే లాభం అని చెప్పి మనసులో అయితే అనుకుంటుంది ఒక పక్క శ్వేత. ఇక ఇటు చూస్తే ఇంట్లో అందరూ కూడా టిఫిన్ చేస్తూ ఉంటే ఇక కావ్య మాత్రం టిఫిన్ చేయకుండా తను పూజ గదిలోకి వెళ్తుంది, పూజ చేస్తూ ఉంటుంది. ఏంటి అపర్ణ చూసి, ఏంటి ఈవిడ గారు ఇక టిఫిన్ చేయకుండా పూజ గదిలో ఉంది అని చెప్పి దానిలక్ష్మిని అడుగుతుంది. అడగగానే దానిలక్ష్మి అదే అదే అక్క, ఇక ఈరోజు మంగళగౌరి వ్రతం అంట, ఏదో తను మనసులో మొక్కుకుందంట, ఎప్పటికీ కూడా భర్తకి ఎలాంటి అపాయం రాకూడదని దండం పెట్టుకుందంట అని చెప్పి అనగానే, ఇప్పుడు అకస్మాత్తుగా ఆ మొక్కెందుకు మొక్కుకుందో అని చెప్పి అనగానే, అదే అక్క మనందరం కూడా ఊరెళ్ళినప్పుడు ఇంట్లో రాజ్ ఇక చాలా వరకు ఆక్సిజన్ అందకుండా తనకి ఆస్తమా ఎక్కువైపోయినప్పుడు తను హాస్పిటల్కి తీసుకుని వెళ్ళినప్పుడు ఆ మొక్కు మొక్కుకుందంట. ఖచ్చితంగా రెండు రోజుల వరకు కటిక ఉపవాసం చేసి ఇక ఆ పూజని చెయ్యాలంట. అది చేయడానికి పొద్దున్నే చెప్పింది నాతో అనగానే, మరి ఈ టిఫిన్స్ అన్నీ ఎవరు చేశారు అని చెప్పి అపర్ణ అడుగుతుంది. అది తనే చేసింది, నేను వద్దు వద్దు అన్నా కూడా నేను వచ్చేసరికి ఇక రాజ్కి ఇష్టమైన పెసరట్టు ఉప్మా మన అందరికీ కూడా టిఫిన్స్ అన్నీ కూడా అరేంజ్ చేసి తన పని తను చేసుకుంది. ఇంకా ఏంటంటే పూజ కూడా కంప్లీట్ చేసుకుంది. ఇప్పుడు ఇక ఏవో నామాలు చదువుకోవాలంట, ఇక పూజ గదిలో ఉంది. ఇంకా ఏమన్నా కావాలంటే చెప్పండి అత్తయ్య, నేను వచ్చి చేస్తానని చెప్పింది అని చెప్పి దానిలక్ష్మి చాలా పొగుడుతూ కావ్య గురించి చెప్పగానే ఇక ఒక్కసారిగా కళ్ళమట నీళ్ళొస్తాయి అపర్ణకి. ఇక అపర్ణ మనసులో అయితే చాలా బాధ కలుగుతుంది. ఇక సరే అని చెప్పి లోపలికి వెళ్ళి అసలు ఏం జరుగుతుంది ఈ ఇంట్లో, అసలు రాజు ఎందుకు ఇలా మారిపోయాడు, తనని నేను కోడలుగా వద్దని ఫస్ట్ అనుకున్నాను, కానీ తన ప్రవర్తన విధానంలో నాకు ఎప్పుడూ కూడా మంచే కనిపించింది కానీ చెడు కనిపించలేదు. కావ్య విషయంలో రాజు ఎందుకు ఈ రకంగా ప్రవర్తిస్తున్నాడు, కావ్య ఏ వైపు నుండి చూసినా మంచితనమే కనిపిస్తుంది తప్పించి తను ఏ రోజు కూడా చెడ్డగా ప్రవర్తించలేదు. ఇప్పుడు కూడా నిన్నంతా కూడా ఉపవాసం ఉండి ఇక ఇప్పుడేమో ఖచ్చితంగా రెండు రోజులు అంటే చాలా నీరసం అయిపోతుంది. అయినా కూడా తన పని పక్కన పెట్టి అందరి గురించి టిఫిన్లు చేసి తన పని తను చేసుకుంటూ మధ్య మధ్యలో పనులు చేస్తూ ఎంత ఇదిగా ఉంటుంది అంటే ఎవరికైనా ఏమనిపిస్తుంది? ఎంత కఠిన హృదయమైనా కదిలిపోవాల్సిందే. అలాంటి కావ్య మీద నాకే ఇక ఎక్కడో పాజిటివ్ ఒపీనియన్ మొదలవుతూ ఉంటే రాజేంటి ఈ రకంగా చేస్తున్నాడు, రాజ్ చేసుకున్న చేస్తున్న పద్ధతి ఏమాత్రం బాగోట్లేదు. ఈ విషయం నేను ఇక వారితో చెప్పి ఖచ్చితంగా ఇక రాజ్ ప్రవర్తనకి గండైతే కొట్టాలి. ఎందుకంటే వాడు రోజు రోజుకి ఇక కళావతి అంటే చాలా ఇష్టం ఉన్నట్టుగా అందరి ముందు కూడా నాటకం చేస్తున్నాడు. ఇక అదే అందరం నమ్ముతున్నాము. కానీ వాడు చేసే రాసలీలన్నీ కూడా నాకు తెలిసిపోయినాయి. ఇక గుడిలో వాడు ఆ అమ్మాయితో ఎంత క్లోజ్గా ఉన్నాడో, ఫోన్లో అమ్మాయితో ఎంత చనువుగా మాట్లాడుతున్నాడో నా కళ్ళతో నేను చూశాను. ఇక ఎట్టి పరిస్థితుల్లో వాడిని ఖచ్చితంగా ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేటప్పుడు వాడిని వెనకాలే వెళ్ళి వాడు ఎలా వెళ్తున్నాడు, ఎక్కడ ఏ అమ్మాయిని కలుస్తున్నాడు, ఆ అమ్మాయి ఎవరు అన్నది తెలుసుకోవాలి అని చెప్పి కోపంతో ఇక రగిలిపోతుంది అపర్ణాదేవి. ఇక మరొక పక్క రుద్రాని రాహుల్ వీళ్ళిద్దరు కూడా ఇక రకరకాల ప్లాన్లు వేస్తూ ఫెయిల్ అవుతూ ఉంటే ఇక ఏంట్రా రాహుల్, ఎప్పుడు చూడు ఏ ప్లాన్ వేసినా అది మనకెందుకే ఫెయిల్ అవుతుంది. నిన్నకు నిన్న ఆ వాడు వరుణ్ గాడు గుడిలోకి వచ్చి ఇక అందరి ముందు కూడా ఇక కనిపిస్తూ కనిపిస్తూ మాయమైపోతూ ఉన్నాడు. చివరాఖరికి కోనెట్లో పడిపోతుందిలే, ఇంకా పీడ విరగడైపోతుంది, తీసుకుని వెళ్ళి ఇక ఇక మిస్క్యారేజ్ అయిందని చెప్పి అందరికీ చెప్పుకోవచ్చు అనుకునే లోపలే ఇక అక్కడికి వచ్చి ఇక ఈ వదిన అపర్ణ వదిన కాపాడేసింది. పనిలో పని ఇక త్రిశూలం గుచ్చుకొని ఉన్నా బాగుండేది, ఎంతో కొంత మనకు బెనిఫిట్ జరిగేది అని చెప్పి అంటుంది. ఆ మాటలకి ఇక రాహుల్ అయితే అవును మమ్మీ, దానికి చాలా పొగరు, ఎప్పుడు చూసినా అసలు భర్తని గౌరవమే ఇవ్వదు. ఇక నీ సంగతి అంటావా, నిన్ను అసలు కనీసం అత్తగారనే హోదానే నీకు ఏ రోజు కల్పించలేదు. ఎప్పుడు చూసినా మనం తెడ్డో అంటే పెడ్డో అనే రకమే తప్పించి ఏ రోజు వినయంగానే ఉండదు అనగానే, ఒరే రాహుల్ పోలీసుగా మాట్లాడమాకు, నువ్వైనా దాని మీద నిజంగా ప్రేమ చూపిస్తున్నావా ఏంటి? నువ్వు కూడా దాని మీద నువ్వు ఎంత కోపంతో ఉన్నావో నాకు తెలీదా? దాన్ని ఎప్పుడెప్పుడు వదిలించుకోవాలా? ఒక పరా వ్యక్తితో దాన్ని అక్రమ సంబంధం అంటగట్టి మరీ వదిలించుకుంటున్నావంటే స్వప్నమి నువ్వు ఎంత ప్రేమిస్తున్నావో నాకు తెలుసులేరా అని చెప్పి అనగానే, అవును మమ్మీ, నాకు ఫస్ట్ నుంచి కూడా ఇక దాంతో ఉండడం ఇష్టం లేదు. ఏదో రకంగా ఇక రాజ్ కావ్య మూలంగా పెళ్లి చేసుకున్నాను, కానీ ఇక స్వప్నని పెళ్లి చేసుకున్నప్పటి నుంచి నా ఎంజాయ్మెంట్ అంతా కూడా పోయింది. అలాంటిది ఇక నేను దాన్ని ఎందుకు ప్రేమిస్తాను అని చెప్పి అనుకుంటూ ఉంటే ఇద్దరు ఆ రకంగా మాట్లాడుకోవటం ఇక అటువైపుగా వస్తున్న కావ్య వింటుంది. కావ్య మనసులో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అసలు ఏం మనుషులు వీళ్ళు, ఎందుకింత క్రూరంగా మాట్లాడుతున్నారు? అక్కంటే ఫస్ట్ నుంచి ఇష్టం లేదు నాకు తెలుసు, కానీ ఇక ఈ విధంగా అక్కని ఇంత ఘోరంగా కడుపుతో ఉన్నా కూడా తన గురించి ఇంత అసహ్యంగా మాట్లాడుకుంటున్నారంటే వీళ్ళు అసలు మనుషులేనా? అక్క విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడు ఏం చేస్తారో ఎవరికీ తెలియదు. అక్కని ఒక కంట కనిపెడుతూ తను తినే ఫుడ్ దగ్గర నుంచి పడుకునే వరకు ఇక అక్కని నీడంటే ఉండాలి. ఎందుకంటే ఎప్పుడు ఏం చేస్తారో ఇక తెలియదు కాబట్టి అని చెప్పి కోపంతో ఇక స్వప్న దగ్గరికి వస్తుంది. ఇక స్వప్న, ఏంటి కావ్య ఏంటి ఇటు వచ్చావు అనగానే, చూడక్క నువ్వు ఏదో ఏదో చూసి ఏదో అయిపోయినట్టుగా నిన్న గుళ్ళో కూడా నిజంగా నీకు కనిపించాడా వరుణ్ అని చెప్పి అనగానే, అయ్యో కావ్య నీకు చెప్తున్నాను కదా, ఇక గుళ్ళో నా కంటికి కనిపించాడు, నేను ఫాలో చేస్తూ ఉన్నాను. ఇక కొంచెం సేపట్లో వాడిని పట్టుకుందాము అనే లోపల ఇక త్రిశూలం మీద పడిపోయేదాన్ని. కానీ వాడిని చూశానే కావ్య, వాడిని కుక్కను కొట్టినట్టు కొట్టి అందరి ముందు నిజం బయటపెడదాం అనుకుంటే వాడు మాయమైపోయాడు అనగానే, వాడు గుడికి వచ్చాడు అంటే ఖచ్చితంగా ఇక ఎట్టి పరిస్థితుల్లోనూ వాడు ఇన్న ఊరిని దాటి వెళ్ళలేదు. వాడు ఊరికినే కావాలని వాడు లోపలే ఉండి ఈ విషయాలన్నీ కూడా కావాలని చెప్పించాడు. ఇక్కడ అర్థమవుతుంది వాడు ఇక హాస్పిటల్ కూడా రిజైన్ చేసి ఉండడు, ఎంతో కొంత లాంగ్ లీవ్ తీసుకుని ఉండొచ్చు. ఖచ్చితంగా వాడు హాస్పిటల్కి రావాల్సిందే, ఏదో రోజు దొరకకపోడు అని చెప్పి అనుకొని ఇక వెంటనే, అక్క నువ్వు చాలా జాగ్రత్తగా ఉండు, ఎందుకంటే నీ మీద రుద్రాణి గారికి కానీ ఇక రాహుల్కి కానీ అసలు పాజిటివ్ ఒపీనియనే లేదు. నిన్ను ఎప్పుడెప్పుడు అందరి ముందు ఇరికించాలా, ఎప్పుడెప్పుడు పుట్టింటికి తరమయ్యాలా అని ప్లాన్ల మీద ప్లాన్లు వేస్తున్నారు. వాళ్ళిద్దరూ నీ గురించి చాలా ఘోరంగా మాట్లాడుకుంటున్నారు. నేను ఇప్పుడే వాళ్ళ మాటలు వినే వస్తున్నాను. ఎందుకైనా మంచిది, కొంచెం జాగ్రత్తగా ఉండు. నువ్వు తినే ఫుడ్ని రెండు మూడు సార్లు చూసుకొని తిను. ఇక పడుకునే వరకు నువ్వు చాలా జాగ్రత్తగా ఉండు అనగానే, హలో కావ్య, నా గురించి నాకు తెలుసు, ఖచ్చితంగా ఇక వాళ్ళిద్దరూ నా గురించి వాళ్ళ ఏమీ అనుకోరు. ఎందుకంటే వాళ్ళకి నేనంటే ఇష్టం లేదు, కానీ మరీ ఘోరంగా నన్ను చంపేంత ప్రయత్నం అయితే చెయ్యరు. అది తెలుసుకొని ఫస్ట్ అయితే ఆ వరుణ్ ఎక్కడున్నాడో తెలుసుకో, దాని ప్రకారం ఇంట్లో నేను ఇక కరెక్ట్ అని అందరి ముందు ప్రూవ్ చేసుకుంటాను అని చెప్పి ఇక తన బుద్ధిని తను చూపిస్తుంది. ఇక ఎప్పటికి మారవక్క నువ్వు, ఖచ్చితంగా ఏదో రోజు మాత్రం గట్టి దెబ్బ తింటావు, అప్పుడు తెలుస్తుంది నీకు మంచేంటి చెడేంటి అనేది అన్నది అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఇక కావ్య.
ఇక నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఇంకా అందరూ కూడా హాల్లో ఉండగా ఇందిరాదేవి, సీతారామయ్య ఇద్దరు కూడా ఇక అపర్ణతోనూ అలాగే దానలక్ష్మితోనూ మాట్లాడుతూ ఉంటారు. ఇక అందరికీ కూడా శుభలేఖలు అందరికీ అందిపోయినట్టేనా అపర్ణ అనగానే ఆల్మోస్ట్ అందరికీ కూడా పంచిపెట్టేశాం అత్తయ్య గారు, ఇక కొంతమందికి ఉన్నారు, వాళ్ళకి కూడా ఇంకా ఈ రోజుతో ఫినిష్ అయిపోతాయి. ఇక పల్లె పనులన్నీ కూడా ఆల్మోస్ట్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి, అన్నిటికీ అడ్వాన్స్లు ఇచ్చేసాం, ఇంకా ఏముంది అనగానే ఇక ఇందిరాదేవి అంటుంది, ఏదైనా కూడా ఏ విషయంలో అయినా నాలుగైదు సార్లు చూసి చూసి చెయ్యాలి. ఎందుకంటే ఇప్పటికే అనామిక వాళ్ళ అమ్మగారికి ఎందుకో కావ్య మీద లేనిపోని అనుమానాలు వస్తున్నాయి. కాబట్టి ఈ పెళ్లి పనుల్లో కావ్యని ముందు పెట్టకుండా మనంతల మనమే అన్ని పనులు చేసుకుంటే మంచిది. ఎందుకంటే రేపటి రోజు నింద వేయడం ఈజీనే, కానీ దాన్ని తుడుపుకోవడం చాలా కష్టం. కావ్యని ఇప్పటికీ రెండు మూడు సార్లు ఇక కావాలని వేలు పెట్టి ఎత్తి చూపిస్తూ ఉన్నారు. అది ఎందుకో నాకు తెలియదు కానీ కావ్యని అవమానిస్తున్నట్టే నాకు అనిపిస్తుంది అని చెప్పి అంటుంది ఇందిరాదేవి. ఆ మాటకి ఇక వెంటనే అపర్ణ, మీరు చెప్పినా ఏమన్నా ఆగుతుందా ఏంటి మీ మనవరాలు, ఇక తగుదనమ్మా నా మరిది పెళ్ళి అని చెప్పి అన్నిట్లో కూడా వేలు పెడుతూ చేస్తూ ఉంటుంది, లేనిపోని మాటలన్నీ అనిపించుకుంటుంది. నేను చెప్పడం కంటే మీరే చెప్పండి. తను తన భర్త తన భర్త పనులు చేసుకుంటూ తన భర్త గురించి ఉపవాసాలు ఉంటూ ఇక ఎంతో కొంత తన భర్త గురించి మంచిగా ఆలోచించమనండి అని చెప్పి అంటూ ఉంటే ఇక అక్కడే ఉన్న కావ్య మనసులో అయితే చాలా ఆనందం అనిపిస్తుంది. ఏంటి అత్తయ్య గారు ఈ రకంగా మాట్లాడుతున్నారు, ఇక ఎప్పుడు కూడా తన భర్తతో ఉండమని చెప్తున్నారు అంటే తను ఇక నేను అలాగే ఇక మా వారు ఇద్దరం కలిసి ఉండటం అత్తయ్యకి ఇష్టం అన్నమాట అని చెప్పి మనసులో ఆనందపడుతూ ఉంటే ఇక ఇంతలో కావ్యం చూస్తుంది. అదిగోండి మీ మనవరాలు వచ్చింది, మీ నోటితో మీరే చెప్పండి అనగానే ఇక వెంటనే ఏమైంది అత్తయ్య గారు అని చెప్పి ఆ కావ్య అంటుంది. చూసావా ఏమైంది అత్తయ్య గారు అంటావేంటి, నిన్న ఎందుకున్నావు ఉపవాసం, నువ్వు మీ మరిది గురించి ఆ ఆ చెట్లు మాడక మాడకుండా ఉండాలని, చెట్టు ప్రాణం పోసుకోవాలని ఉపవాసం ఉన్నావు, తర్వాత ఇక ప్రదక్షిణలు చేశావు. ఈ రెండు కాకుండా ఈరోజేమో నీ భర్త గురించి ఇక రెండు రోజులైతే ఉపవాసంతో పూజలు చేసుకోవాల్సిన నోమేదో నోస్తున్నావంట. ఏంటది, ఏమన్నా కరెక్ట్గా ఉందా? నువ్వు నోములు చేస్తూ ఇక దేవుడి గదిలో ఉంటే ఇంకా నీ భర్తకు సేవలు ఎవరు చేస్తారు? ఇక మేమైతే చేయలేము, నీ భర్త గురించి నువ్వే ఆలోచించుకో. ఇక ప్రతిసారి కూడా ఉపవాసాలు దీక్షలు ఇవన్నీ కూడా విరమించుకొని ఇక బుద్ధిగా నీ భర్తతో కాపురం చేసుకో, అంతే చాలు అని చెప్పి ఇక అపర్ణ చెప్పవలసిందంటే చెప్తుంది. ఇక మనసులో అయితే కావ్య అత్తయ్య గారు ఏదో పైకి కసురుతున్నట్టు మాట్లాడుతున్నారు కానీ నన్ను ఖచ్చితంగా మంచి దారిలోనే ఇక ఈయనతో కలిసి కలిసి ఉండమని చెప్పి చెప్తున్నారు, నాకు అర్థమైంది అని చెప్పి మనసులో అనుకొని నవ్వుకుంటుంది.
ఇక దానిలక్ష్మి అయితే, కావ్య నీకు ఇక నేను ఏమనాలో అర్థం కావట్లేదు, అందరి ముందు ఇక ఆ అనామిక వాళ్ళ అమ్మగారు నిన్ను ఘోరంగా మాట్లాడుతున్నారు, నువ్వు ఆ మాటలేమీ పట్టించుకోవద్దు, వాళ్ళ అమ్మకి ఇక మంచి మర్యాద తెలియనట్టుంది, మనకెంతైనా కూడా అనామిక ముఖ్యం, అనామికకి ఇక కళ్యాణ్కి పెళ్ళైన తర్వాత ఇక కళ్యాణ్ అనామిక మన ఇంటి కోడలు అవుతుంది కాబట్టి నీ గురించి మొత్తం తెలుసుకుంటుంది, నీ మంచితనాన్ని తెలుసుకొని వాళ్ళ అమ్మకి తనే స్వయంగా చెప్తుంది అని చెప్పి అంటూ ఉంటే, అయ్యో అత్తయ్య గారు నేను ఆ విషయాలన్నీ అక్కడే మర్చిపోయాను, మన కవిగారికి తగ్గ జోడి అనామిక, ఆ మాత్రం ఆడపిల్లంటే ఈ ఇన్సెక్యూరిటీ ఉంటుంది అత్తయ్య గారు, ఇక తన మనసులో ఉన్న ఆలోచన చిన్నపిల్లలాగా బయటపడిపోయింది, ఆ మాటకి ఇక మనం ఏమంటాం చెప్పండి, తనే మనసులో ఇక కళ్యాణ్ మీద ఎంత ప్రేమ ఉందో తెలుసుకున్నాం అంతే కదా అనగానే, అది నా కావ్య అంటే ఎంత అందంగా చెప్పావమ్మా, నిజంగా నీకు చాలా అందమైన మనసు ఉంది, ఖచ్చితంగా నువ్వు నిజంగా ఇంట్లో చిన్నదానివైనా పెల పెద్ద మనసు ఉన్నదానివి అని చెప్పి ఇందిరాదేవి కావ్యని పొగుడుతూ ఉంటుంది. ఇక ఇంతలో రాజ్ అలాగే ఇక శ్వేత ఇద్దరు కూడా లోపలికి వస్తారు. లోపలికి రాగానే అపర్ణ ఒక్కసారిగా షాక్ తింటుంది. ఏంటి ఈ అమ్మాయి ఎవరు, ఈ అమ్మాయిని తీసుకొని వచ్చాడేంటి రాజ్, మొత్తానికి ఇక గుళ్ళో చూసిన అమ్మాయి ఈ అమ్మాయి ఒకటేనా అని చెప్పి అనుకుంటూ ఉంటే ఇక అందరికీ నమస్కారం అండి, నమస్కారం ఆంటీ అని చెప్పి అందరికీ ఇక కాళ్ళ మీద పడి దండం పెడుతూ ఉంటుంది శ్వేత. ఇక కావ్య ఎవరి అమ్మాయి, అది కూడా ఈయనతో పాటు వచ్చింది, ఆఫీసులో కూడా ఎప్పుడూ చూడలేదు కదా అని చెప్పి చూస్తూ ఉంటే ఇక వెంటనే తిను నా భార్య కళావతి, కళావతి నా best friend, school mate, college mate, ఇక ఇప్పటి వరకు మా ఇద్దరి ఫ్రెండ్షిప్ ఇంకా అలానే కొనసాగుతుంది. తను కళ్యాణ్ పెళ్లి కోసం పిలిపించాను, ఇక తను కళ్యాణ్ పెళ్ళి అయ్యే వరకు ఇక్కడే ఉంటుంది అని చెప్పి అనగానే మీ ఫ్రెండా, హాయ్ అండి అంటే నమస్కారం అండి అని చెప్పి కావ్య నమస్కారం చేసి ఇక కావ్య తనకి రూమ్ చూపించు అని చెప్పి మీ ఇద్దరు కలిసి ఇక రూమ్ చూసుకోండి అని చెప్పి అనగానే అపర్ణకైతే చాలా కోపం వస్తుంది. ఏంటి రాజ్ ఇక మీ ఫ్రెండా ఎప్పుడు కూడా చెప్పలేదేంటి, ఎప్పుడు కూడా ఏదో ఇంట్లో ఆఫీస్ తప్పించి మరొక ప్రపంచమే లేనట్టుంటావు, ఈ అమ్మాయి నీ ఫ్రెండ్ అని మాకు ఎవ్వరికి ఇంతవరకు చెప్పలేదేంటి అని చెప్పి దానిలక్ష్మి అనగానే అయ్యో అత్తయ్య, ఈ అయ్యో పిన్ని ఎందుకు చెప్పలేదు, నాకు ఫ్రెండ్ ఒకరు ఉన్నారు, లండన్లో ఉన్నారని మీ అందరికీ తెలుసు కదా అనగానే రాజ్ ఫ్రెండ్ అంటే అమ్మాయి అనుకోలేదు అబ్బాయి అనుకున్నాను అనగానే అంటే నువ్వు కూడా అలాగే ఆలోచిస్తావా పిన్ని, ఇక మేమిద్దరం చాలా బెస్ట్ ఫ్రెండ్స్ అని చెప్పి అనగానే ఏదైతే నేను కళ్యాణ్ పెళ్లి గురించి వచ్చింది కాబట్టి పెళ్ళి అయ్యేంతవరకు మీ ఫ్రెండ్ని చాలా మంచిగా చూసుకుంటాం, నువ్వేం కంగారు పడద్దు అని చెప్పి ఇక దానిలక్ష్మి అంటుంది. ఇంట్లో అందరూ కూడా ఇక కళ్యాణ్ పెళ్ళి హడావుల్లో అందరూ చాలా సంతోషంగా ఉంటే సమయంలో ఇక శ్వేత ద్వారా ఇక కావ్య విషయాన్ని కావ్యని బయటకు పంపించాలని చూస్తూ ఉంటాడు రాజ్. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో క్లోజ్ అవుతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు బాయ్.